హాయ్ అండి, అందరికీ నమస్కారం. పాపే మా జీవన జ్యోతి సీరియల్ఈరోజు ప్రోమో ఏం జరగబోతుందో చూద్దాం. జీవన వాళ్ళ పెద్దమ్మ చేతిలో ఒక బాక్స్ పట్టుకొని ఇలా అంటూ ఉంటుంది. కుట్టి, నీకు దీపావళి శుభాకాంక్షలు చెప్తానే, క్రాకర్స్తో వస్తున్నాను, రెడీగా ఉండు అని ఆనంది దగ్గరికి వెళ్తూ ఉంటుంది. బయట నుండి జీవన వాళ్ళ పెద్దమ్మ డోర్ దగ్గర చూస్తూ ఉంటారు. ఆనంది ఆదిత్యకు ఏదో కషాయం తాగిస్తూ ఉంటుంది. డోర్ దగ్గర నిల్చొని వాళ్ళను అలా చూస్తూ ఉంటుంది. బయట నిల్చొని జీవన వాళ్ళ పెద్దమ్మ ఏదో ప్లాన్ ఆలోచిస్తూ ఉంటారు. ఆనంది సడన్గా వెనుకకు మరీ చూస్తూ ఉంటుంది డోర్ దగ్గర. అక్కడ ఎవరో ఉన్నట్టు అనిపిస్తుంది అని అనుకుంటూ ఉంటుంది. వాళ్ళ పెద్దమ్మ మాత్రం సైడ్కి జరుగుతుంది. ఎవరో ఉన్నారు అక్కడ అని ఆలోచిస్తూ అక్కడికి వెళ్తూ ఉంటుంది. జీవన వాళ్ళ పెద్దమ్మ మాత్రం టెన్షన్తో భయపడుతూ ఉంటారు బయట నిల్చొని. ఆనంది మెల్లిమెల్లిగా డోర్ వైపు చూస్తూ అక్కడికి వెళ్తూ ఉంటుంది. వాళ్ళ పెద్దమ్మ జీవన మాత్రం చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. మరి వాళ్ళిద్దరినీ జీవన ఆలోచిస్తూ ఉంటుంది. మరి వాళ్ళిద్దరిని ఆనంది చూస్తుందా లేదా అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఓకే, thank you అండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి.